Prabhas పుట్టినరోజు సందర్భంగా ఈశ్వర్ మూవీ రీ రిలీజ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈశ్వర్ సినిమా హీరోయిన్ sridevi ఆనందాన్ని వ్యక్తం చేశారు. తనకు ప్రభాస్ కు మొదటి సినిమా ఈశ్వర్ అని, ఈ సినిమా ప్రభాస్ తో పాటు తనకు కూడా చాలా స్పెషల్ అని తెలిపారు. సినిమాలో ఇందు క్యారెక్టర్ తన జీవితంలో మర్చిపోలేనిదని అన్నారు. హైదరాబాద్ ధూల్పేట ఏరియాలో షూటింగ్ చాలా రోజులు జరిగిందని, ఆ రోజులు ఎప్పటికీ గుర్తుండిపోయాయని sridevi పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. Twenty third of October Eeswar re release అవుతుంది. సో చాలా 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 హ్యాపీగా ఉంది, ఎందుకంటే ట్వంటీ టూ ఇయర్స్ తర్వాత రిలీజ్ అవుతుంది మళ్ళీ థియేటర్స్లో. సో ఆ ఫీలింగ్ అనేది it's just I just can't express in words, because ఈ journey of twenty two years తర్వాత మళ్ళీ ఆన్ బిగ్ స్క్రీన్ రిలీజ్ అవబోతుంది అనేది it's very very special. And first cinema నాకు ఈశ్వర్. సో అది ఎప్పటికీ నేను నాకు స్పెషలే. అందరికీ ఆల్ యాక్టర్స్కి వాళ్ళ ఫస్ట్ ఫిలిం అంటే చాలా చాలా స్పెషల్. అట్లానే నాకు కానీ ప్రభాస్కి కానీ ఇద్దరికి ఫస్ట్ ఫిలిం కాబట్టి it's a very very special movie. Eeswar గురించి మాట్లాడుతున్నప్పుడు చాలా మెమరీస్ వస్తుంది, because you know first time అన్నీ you know first first film కాబట్టి చిన్న చిన్న ఎక్స్పీరియన్సెస్ కూడా అది చాలా పెద్ద మెమరీస్ లాగా ఉండిపోయింది. అండ్ ఎస్పెషలీ ధూల్పేట్ ఏరియాలో మేము షూటింగ్ చేసినప్పుడు అంత లవ్ చూపించారు ఒక్కొక్కరు, ఒక కొత్త ఎక్స్పీరియన్స్గా ఉన్నింది. నాకైతే ఆ slang was very very new. So in fact నా క్యారెక్టర్ ఇందు క్యారెక్టర్ కూడా ఒక చాలా క్లాస్ ఆ అమ్మాయి వచ్చి ఆ ఏరియాకి వచ్చినప్పుడు చాలా డిఫరెంట్గా ఉంటుంది ఆ క్యారెక్టర్కి. సో అట్లని పర్సనలీ కూడా నాకు అట్లా అనిపించింది. ఒక డైలాగ్ ఆ స్లాంగ్లో మాట్లాడాలి అన్నప్పుడు నాకు చాలా <laughs> కష్టమైంది. ఆ ప్రభాస్ అయితే చాలా ఈజీగా ఈజీగా చెప్పేస్తారు అది. ఆయన చాలా ఎంజాయ్ చేసి చేశారు ప్రతి డైలాగ్ కానీ. సో నాకు అది చీచా చే చాయ్ లావ్ అని చెప్పే ఒక డైలాగ్ ఉంది, ఆ టీ కెఫేలో కూర్చుని మాట్లాడేది. అదైతే నాకు అయితే అసలు రానే లేదు, చాలా టేక్లు అయింది. అండ్ జయంత్ గారు అయితే చాలా న్యాచురల్గా ఉంది, ఈ క్యారెక్టర్కి ఇట్లనే రావాలి, పర్ఫెక్ట్గా చెప్తే సూట్ అవ్వదు, సో ఎగ్జాక్ట్గా ఉంది ఈ అమ్మాయి క్యారెక్టర్కి ఎట్లా చెప్పాలో చెప్పాలన్నట్టు ఉంది అని అన్నారు. So lot of memories like that. ఎందుకంటే జయంత్ గారు డైరెక్టర్ గారు గురించి మాట్లాడాలి, he such a sweetheart. నాకు బ్లెస్సింగ్ ఫస్ట్ ఫిలింకి అట్లాంటి ఒక డైరెక్టర్ దొరికింది, because he is not like ఒక సీరియస్గా ఫిలిం చాలా లైక్ అంత స్ట్రిక్ట్గా ఉండాలి, న్యూ కమర్స్ చేస్తున్నాం, పెద్ద మాసీ మూవీ అని అట్ట అస్సలు లేదు. చాలా జాలీగా through out the shooting two కిడ్స్తో shooting చేసినట్టు ఆయనకు అనిపించింది అనుకుంటున్నా. సో అట్లనే మా ఇద్దరితో ఆయన you know entire shooting went by. And Ashok గారు మా ప్రొడ్యూసర్, ఆయన కూడా నా ఫాదర్గా యాక్ట్ చేశారు ఆ సినిమాలో. So that experience also was very different. So overall చాలా ఎంజాయ్ చేసాము, you know the scenes కానీ lot of variations and massy fights and songs అనేది ఇన్ఫ్యాక్ట్ చేసినప్పుడు కూడా తెలియలేదు. ఫస్ట్ డే ఫస్ట్ షో థియేటర్లో ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు చూసినప్పుడే అర్థమైంది, ఓ వావ్ మాస్ అంటే ఇట్లా ఉంటుందా అని. సో అట్లా సెలబ్రేట్ చేశారు ఫ్యాన్స్ అప్పుడే. సో I'm sure మళ్ళీ రీ రిలీజ్ అయినప్పుడు ఈశ్వర్ని దానికన్నా డబుల్ ట్రిపుల్ సెలబ్రేట్ చేస్తారు, because Prabhas fans are all waiting for the film. So definitely ఒక చాలా పెద్ద సెలబ్రేషన్గా ఉంటుంది. నేను పర్సనల్గా చాలా వెయిట్ చేస్తున్నాను ఆ, మా సినిమాని థియేటర్లో చూడడానికి. ప్రభాస్తో వర్కింగ్ అంటే హీఈస్ డార్లింగ్, <laughs> చాలా చాలా స్వీట్. ఇన్ఫ్యాక్ట్ ఆయన టేక్ అనేసరికి ఆ ఎమోషన్లో వెళ్ళాలంటే అట్లా టెర్రర్ లాగా వెళ్ళిపోతారు. ఆ డైలాగ్స్, యాక్షన్ సీక్వెన్స్ అంటే కట్ చెప్తే అట్లానే లైక్ you know అంత జోవియల్గా ఒక బేబీ మెంటాలిటీ ఎట్లా ఉంటుందో, నిజంగానే యాక్టింగ్ అనేది కాదు, ఆయన genuinely a very very sweet person. So అది ఫస్ట్ సినిమా నుంచి ఇప్పటి వరకు అంతే, అలా అసలు మారలేదు. కెమెరా రోల్ అంటే ఒక పర్సన్, కట్ అయిన తర్వాత ఒక పర్సన్ అన్నట్టు ఉంటుంది. సో అలాంటి you know చాలా మూమెంట్స్ బాగా ఎంజాయ్ చేసాం. ఎస్పెషలీ సాంగ్స్ చేసినప్పుడు అది ఫారెన్లో, న్యూజిలాండ్లో షూట్ చేసాం టూ సాంగ్స్. అది ఎప్పటికి మర్చిపోలేము. సో అది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఇద్దరికి ఉండింది, and we enjoy doing those songs, beautiful songs Eshwar ఫిలింలో. సో ఇలాంటి చాలా మెమరీస్ ఉన్నాయి, and we really had fun making the film.